భూమి మీద అతి ఎక్కువ కాలం జీవించే మనుషులు ఎక్కడ ఉన్నారని ఎవరైనా అంటే వెంటనే గుర్తుకు వచ్చే పేరు జపాన్. ప్రత్యేకమైన జీవన విధానం, సామాజిక సాంస్కృతిక సంబంధాల కారణంగా జపనీయులకు సుదీర్ఘ జీవిత ప్రాప్తి కలిగింది. ఆ దేశస్థుల ఆరోగ్యకరమైన సుదీర్ఘ జీవితం వెనుక కొన్ని అలవాట్లు ఉన్నాయి. మరి ఆ అలవాట్లేంటో తెలుసుకుందామా? అదేనండి సుదీర్ఘ జీవితం జపాన్ సూత్రం. మొదటి సూత్రం గురించి తెలుసుకుందాం. ఇదేంటో తెలుసా? నడక ప్రాధాన్యం. చాలామంది జపాన్ దేశస్థులు పని ప్రదేశాలకు, విద్యా సంస్థలకు సాధ్యమైనంత వరకు నడిచి కానీ సైకిల్ మీద కానీ వెళ్తారు. మరీ దూరం అనుకుంటే ప్రజా రవాణా ఉపయోగించుకుంటారు. ఇలా వారి జీవితంలో నడక, సైక్లింగ్ విడదీయరాని భాగాలు. అలా చేయడం వారి గుండె ఆరోగ్యానికి, కండరాల పటుత్వానికి, మంచి ఫిట్నెస్కు దోహదపడుతున్నది. ఇక రెండవ సూత్రం గురించి కూడా తెలుసుకుందాం. శాంతి సామరస్యాలు. జపాన్లో వా అనే వంశానికి ప్రాధాన్యం ఉంది. ఇది సమాజంలో శాంతియుత సహజీవనాన్ని ప్రోత్సహిస్తుంది. అందరితో కలివిడిగా ఉండటం వల్ల ఒత్తిడి తగ్గుతుంది, మానసిక ఆరోగ్యం బాగుపడుతుంది, తోటి వారితో సత్సంబంధాలు ఏర్పడతాయి. ఇవి ప్రతి ఒక్కరికి కూడా అవసరమండి. ఇక మూడవ సూత్రం గురించి కూడా వినండి. హరా హచీబు. ఏంటి మాట అనుకుంటున్నారా? జపాన్ ఆహార విధానంలో హరా హచీబును విస్తృతంగా అనుసరిస్తారు. అంటే కడుపు నిండా కాకుండా 80% నిండే వరకు మాత్రమే తినాలని అర్థం. అది ఎక్కువ మొత్తంలో తినకుండా నియంత్రిస్తుంది, మెరుగైన అరుగుదలకు సహకరిస్తుంది. అలా జపనీయులు ఆరోగ్యకరమైన బరువును నిలుపుకుంటారు, రోగాల ముప్పును తగ్గించుకుంటారు. అదేనండి హరా హచీబు యొక్క ప్రత్యేకత. ఇక నాలుగవ సూత్రం గురించి కూడా వినండి. వీరంతా చాయ్ ప్రేమికులు. తేనీరులో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలం. ఇక ఇన్ఫ్లమేషన్తో పోరాడడానికి గ్రీన్ టీ సహాయపడుతుంది. జీవక్రియల రేటును మెరుగుపరుస్తుంది.
గుండె జబ్బులు, క్యాన్సర్ ముప్పును తగ్గిస్తుంది. రోజు గ్రీన్ టీ తాగితే కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. ఇది చాలా ఈజీ కదా, మనం కూడా ప్రయత్నించి చూద్దాం. ఇక నెక్స్ట్ సూత్రం గురించి వినండి. బంధాలకు జై. జపనీయులు సామాజిక సంబంధాలకు ప్రాధాన్యం ఇస్తారు. తమకు దగ్గరి వాళ్ళు, తమలాంటి ఆలోచనలు కలిగిన వాళ్లతో బంధాన్ని కలిగి ఉంటారు. అలా ఒత్తిడిని తగ్గించుకుంటారు. ఏదైనా కష్టం వస్తే ఒకరికి ఒకరం అనే భావన మనిషికి ఎంతో బలాన్ని ఇస్తుంది. ఇది ఏమంత కష్టమైన విషయం చెప్పండి? వాళ్ళలాగా మనం కూడా సామాజిక సంబంధాలను పెంపొందించుకోలేమంటారా? తప్పకుండా ఇప్పుడైనా ట్రై చేద్దాం మరి. ఇక నెక్స్ట్ సూత్రం గురించి కూడా విందాం. మరి ఇది ఎన్నవ సూత్రం అనుకుంటున్నారు? ఇది 6వ సూత్రం, ఇకిగాయ్. ఇది జపనీయుల రోజువారీ జీవితంలో తమకంటూ ఏదో ఒక ప్రయోజనం వెతుక్కునేలా చేస్తుంది. దాంతో వాళ్ళు తమ పనిలో సంతృప్తి చెందుతారు, ఒత్తిడిని తగ్గించుకుంటారు, మానసిక ఆరోగ్యం మెరుగ్గా ఉంచుకుంటారు. జపనీయుల దీర్ఘకాల జీవితంలో ఇకిగాయ్ అండ ఎంతో ఉంటుంది. ఇక నెక్స్ట్ సూత్రం వినండి. ఇది 7వ సూత్రం, పరిశుభ్రతే ప్రధానం. వ్యక్తిగతం మొదలుకొని పరిసరాల వరకు జపనీయులు పరిశుభ్రతకు చాలా ప్రాధాన్యం ఇస్తారు. రోజు స్నానం చేయడం, తరచుగా చేతులు కడుక్కోవడం, శుభ్రమైన పరిసరాల్లో జీవించటం పట్ల వాళ్ళెంతో శ్రద్ధ చూపుతారు. అలా మంచి ఆరోగ్యానికి హామీ ఇచ్చుకుంటారు. చూసారా, పచ్చదనం, పరిశుభ్రత ఎక్కడైనా మన ఆరోగ్యానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. సరే, ఇక చిట్ట చివరిది 8వ సూత్రం గురించి కూడా వినేయండి. షిన్రిన్ యోకు అంటే అడవిలో స్నానం చేయడం అని అర్థం. పచ్చటి ప్రకృతిలో గడిపితే రక్తపోటు, ఒత్తిడి హార్మోన్ల ఊట తగ్గుతుంది. దానివల్ల మూడ్ మెరుగవుతుంది.
చూసారా, జపనీయులు ఈ 8 సూత్రాలతో సుదీర్ఘమైన జీవితాన్ని సాధిస్తున్నారంటే మనకు ఆశ్చర్యం కలుగుతుంది కదా. ఇవేమంత కష్టమైన సూత్రాలు చెప్పండి, మనం పాటించలేమా? ఇందులో చాలా మటుకు మనం పాటిస్తున్నవే ఉన్నాయి. కాకపోతే ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకోగలగాలి. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ నడకకు ప్రాధాన్యం ఇవ్వండి. చక్కగా మీ వీలును బట్టి పొద్దున పూట కానీ సాయంకాలం పూట కానీ కనీసం హాఫ్ అన్ అవర్ అయినా వాక్ చెయ్యండి. ఇక గ్రీన్ టీ అంటారా, మనం తాగుతూనే ఉన్నాం కదా, అది ఇంకొంచెం ఎక్కువ చేద్దాము. అంతేకాకుండా తినేటప్పుడు జపనీయుల్లాగా మనం కూడా 80% మాత్రమే కడుపు నిండే వరకు తిందాం. అంతేగాని కడుపు పట్టకుండా ఆయాసంతో అవస్థ పడడం అవసరం అంటారా? కాబట్టి ఇక నుంచి తినేటప్పుడు ఎప్పుడూ కూడా కాస్త కడుపు నిండగానే ఆపేద్దాం మరి. ఇక మనం పాటించవలసినవి పరిశుభ్రత. మనం మన ఇంటి వరకు పాటిస్తున్నాం, కానీ పరిసరాల పరిశుభ్రత మాత్రం చాలామంది పట్టించుకోరు. ఇక నుంచి మన ఇల్లే కాకుండా పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉండేలాగా చూసుకుందాం. అంతేకాకుండా పచ్చదనాన్ని బాగా ఇంప్రూవ్ చేద్దాం. ఇంకొక విషయం చెప్తానండి. ముఖ్యంగా వాళ్ళ దగ్గర ఉన్నది శాంతి సామరస్యాలు, బంధాలకు జై కొట్టటం. ఈ రెండు విషయాలలో నాకు తెలిసి మన దగ్గర కాస్త తక్కువగానే ఉన్నాయి. కాబట్టి మనం కూడా అందరితో కలివిడిగా ఉందాము. అందువల్ల మన ఒత్తిడి కూడా తగ్గిపోతుంది. అంతేకాకుండా మన చుట్టుపక్కల వాళ్లతో మంచి సామాజిక సంబంధాలను కలిగి ఉందాం. అందువల్ల వాళ్ళకే కాదండి, మన ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. సో జపనీయుల సుదీర్ఘ జీవితం వెనుక పెద్ద గొప్ప సూత్రాలంటూ ఏమీ లేవండి. అవన్నీ మనకు తెలిసినవే. కాకపోతే ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ సూత్రాలైతే నాకు తెగ నచ్చిపోయాయి. ఇందులో కొన్ని నేను ఆల్రెడీ పాటిస్తున్నాను, ఇంకా కొన్ని పాటించటానికి ప్రయత్నిస్తున్నారు. మరి మీ సంగతేంటి? మీరేం చేస్తున్నారు? పాటిస్తున్నారా అన్నీ? పాటించకపోతే ఇక నుంచి అందులో కొన్ని సూత్రాలైనా పాటించటానికి శ్రద్ధ చూపండి. సుదీర్ఘ జీవితం మీదేనండోయ్, 100 ఏళ్ళు గ్యారంటీ.
మరి మీ మనవలు, మనవరాండ్ర పెళ్లి రోజులు అన్నీ చూడాలి కదా. అందుకే సుదీర్ఘ జీవితం అవసరం. అయితే ఆ జీవితం ఆరోగ్యకరంగా ఉండాలి. అంతేకాని మంచానికి అంకితమై ఇతరులకు భారంగా మాత్రం ఉండకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఇతరులతో షేర్ కూడా చేయండి. ఈ సూత్రాలన్నీ పాటించటానికి ప్రయత్నించండి. మరి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా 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 మంచి మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను. All of you take care. Bye bye.